Praise lord. మనము రోజు ఒక స్టోరీ తెలుసుకుంటున్నాం కదా బైబిల్కి సంబంధించింది. ఈరోజు ప్రప ప్రసంగ ప్రబోధములు ఈ బుక్ నుంచి శ్రేష్టమైన ఉపవాసం గురించి తెలుసుకుందాం. అసలు శ్రేష్టమైన ఉపవాసం ఏంటి, వీళ్ళు ఏ విధంగా ఈ పురుషోత్తం సురుగు అనే అతను ఈ పాస్టర్ గారు ఎలా రాశారు దాని గురించి తెలుసుకుందాము. శ్రేష్టమైన ఉపవాసము. ఉపవాసము అనగా ఉప అనగా సమీపముగా, వాసము అనగా ఉండుట లేదా నివసించుట, దేవునికి సమీపస్తులుగా ఉండుట. ప్రాముఖ్యమైన విషయం ఏమనగా లెంట్ దినములు క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఐదు సంవత్సరంలో నైసియా క్రైస్తవ మహాసభ ఈస్టర్కు పూర్వము నలభై దినాల ప్రార్థనలతో ఉపవాసములతో తమ తమ విశ్వాసముతో క్రైస్తవులు నిలబడారని తెలియపరచబడినది. అయితే ఆరవ శతాబ్దంలో మహాగ్రైగోరి అను రోమా గవర్నరు ఈ నలభై దినాలను చాలా క్రమంగా నిష్టగా ఉపవాసంతో క్రైస్తవులు గడపాలని శాసించాడు. ఇక్కడ నుంచి లేవా? నిష్టగా ఉపవాసంతో క్రైస్తవులు గడపాలని శాసించాడు. నాటి నుండి నేటి వరకు నలభై దినములు ఉపవాస దినములుగా క్రైస్తవులు ఆచరిస్తున్నారు. లెంట్ అనగా చిగుర్చుట. ఈ నలభై దినాలలో మూడు విషయాలను ధ్యానించదము. ఒకటి లెంట్, రెండవది పశ్చాత్తాపము, మూడోది ఉపవాసము. ఈ మూడింటిలో మూడో భాగాన్ని అనగా ఉపవాసమును గూర్చి పరిశుద్ధ బైబిల్ గ్రంథమందు యోనా మూడో అధ్యాయం ఐదో వచనం నుంచి పదవ వచనం వరకు ధ్యానించినచో శ్రేష్టమైన ఉపవాసం గురించి తెలుసుకోవచ్చు. దేవుని యందు విశ్వాసం ఉంచాలి. మొదటిగా నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాస దినములను చాటించి గనులేమి అల్పులేమి అందరూ గోనె పట్ట కట్టుకొనిరి. యోనా పత్రికలో మూడో అధ్యాయం మూడో అధ్యాయం ఐదో వచనం. వారు ముందుగా దేవుని యందు విశ్వాసం ఉంచారు. ఎందుకనగా హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఆరో వచనంలో భక్తుడు ఇలా తెలియజేశాడు, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడైయుండుట అసాధ్యము. గనుక వారు ముందుగా దేవుని యందు విశ్వాసం ఉంచారు. దాని వలన వారు మారు మనస్సు అనువరం పొందారు. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం నలభై ఒకటవ వచనం. మనము కూడా ఆయన యందు అనగా ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి అని దేవుడు కోరుచున్నాడు. రెండవదిగా మొదటిది దేవుడి యందు విశ్వాసం ఉంచాలి. రెండవదిగా దేవుని సన్నిధిలో తగ్గించుకోవాలి. దేవుడి సన్నిధిలో తగ్గించుకోవాలి. ఆ సంగతి రాజునకు వినపడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. యోనా పత్రిక యోనా యోనాలో మూడు ఆరులో ఉంది. రాజు సహితము సింహాసనం మీద నుండి దిగివచ్చి రాజవస్త్రములు తీసివేసెను, గోనెపట్ట కట్టుకొనెను, బూడిదలో కూర్చుండెను. గోనెపట్ట బూడిద తగ్గింపునకు విధేయతకు సాదృశ్యంగా ఉన్నవి. అనగా తనను తాను తగ్గించుకున్నాడు. లూకా సువార్త పద్దెనిమిది పది పద్నాలుగులో చదివినచో సుంకరి దూరంగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను అని ప్రభువైన యేసుక్రీస్తు ఉపమాన రీతిగా ఇలా తెలియజేయుచున్నాడు. తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడుననియు యేసు చెప్పెను. నినివే ప్రజలు తమను తాము తగ్గించుకొని దేవుని చేత కనికరించబడ్డారు. మూడవదిగా దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండడం. మొదటి దేవుణ్ణి విశ్వసించాలి, దేవుడి సన్నిధిలో తగ్గించుకోవాలి. మూడవది ఏంటి? దేవుడి సన్నిధిలో ఉపవాసం ఉండాలి. మనుషులు ఏదియు పుచ్చుకొనకూడదు. పశువులు కానీ, ఎద్దులు కానీ, గొర్రెలు కానీ మేత మేయకూడదు. కొంతమంది అంటారు ఆహారం మానివేయుట, ఏమీయూ తినక త్రాగకపోవటం వలన శరీరం బలహీనపడుతుంది అంటారు. కానీ మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో నాలుగో వచనంలో ప్రభువైన యేసు సాతానుతో ఇలా హెచ్చరించాడు, మనుష్యుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోట నుంచి వచ్చు ప్రతి మాట వలన జీవించును అనెను. నినివే ప్రజలు దేవుని సన్నిధిలో ఉపవాసం చేసి దేవుని చేత రక్షింపబడ్డారు. రక్షింపనేరక యుండునట్లు యెహోవా హస్తము కురుచ కాలేదు. యెషయా గ్రంథంలో యాభై తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం. నినివే ప్రజలు దేవుని హృదయపూర్వకంగా వేడుకున్నారు. దేవుని చేత కనికరింపబడ్డారు. దేవుని ప్రేమను చూరగొన్నారు. నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూసి పశ్చాత్తాపుడై వారికి చేయుదన్ చేయుదునని మాట ఇచ్చిన కీడు చేయక మానెను. నినివే ప్రజలు తమ చెడు నడతలను, చెడు క్రియలను మానుకొనగా దేవుని చేత కాపాడబడ్డారు. దేవుని హృదయాన్ని కదిలించగలిగారు. నినివే ప్రజలు దేవుని హృదయాన్ని కలిగించగలిగారు. దేవుని యందు వారు విశ్వాసం ఉంచారు. దేవుని యందు వారు విధేయత చూపించారు. ఆయన యందు వారు తగ్గించుకున్నారు. దేవుని చేత వారు రక్షింపబడ్డారు. దేవుని చేత వారు దీవించబడ్డారు. ఆమేన్. నమ్ముట నీ వంతైతే నమ్మువారికి సమస్తము సాధ్యము. ఇందులో ఏముందంటే ఉపవాసం చేయడం, శ్రేష్టమైన ఉపవాసము అంటే ఏంటి అనే దాని గురించి ఇక్కడ రాసింది. శ్రేష్టమైన ఉపవాసం చేసేవాళ్ళు దేవుని యందు ఖచ్చితంగా విశ్వాసం ఉంచాలి, నమ్మిక ఉంచాలి, దేవుని పట్ల దేవుడి దగ్గర తగ్గింపు స్వభావం కలిగి ఉండాలి. వారిని వారు తగ్గించుకుంటే దేవుడు హెచ్చిస్తాడు. హెచ్చించుకున్న వారిని దేవుడు ఖచ్చితంగా తగ్గిస్తాడు. దేవుడి సన్నిధిలో ఉపవాసం ఉండడం అంటే దేవుడు మన ఖచ్చితంగా మనం కోరుకున్న ప్రతీదీ చేస్తాడని విశ్వసించి నమ్మి విధేయత చూపిస్తే దేవుడు అటు కార్యాలను తప్పకుండా నెరవేరుస్తాడు. ఆమేన్. ఈరోజు స్టోరీ అయితే ఇంతే. మరలా రేపు ఇంకొక స్టోరీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నా వీడియో కనుక నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.